హాయ్ ఫ్రెండ్స్, హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? బాగున్నారు అందరూ? నేనైతే ఒకవైపు ఒక పక్క సూప్ చేస్తున్నాను, ఒకవైపు రైస్ పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? రైస్ అవుతుంది, అలాగే సూప్ కూడా అవుతుంది. ఇది అన్ని మిల్లెట్స్తో కలిపి చేసిన సూప్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నా చేసిన పూజ కూడా ఈరోజు తొందరగానే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చితే చూడండి. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అబ్బాయి కోసం ఎగ్ రైస్ చేస్తున్నాను. ముందే ఎగ్ పగలగొట్టుకొని ఉప్పు కారం వేస్తున్నాను, ఎందుకంటే ఈ పీసులు మనం చేసుకోవాలి కదా, అందుకు. ఈ మార్నింగ్ ఈరోజు క్యారేజ్ కట్టమన్నాడు కనుక తొందరగానే మినీ బ్లాగ్ కింద వస్తుంది, చూడండి. ఓకేనా? ముందైతే ఎగ్ చేసుకున్నాం. ఎగ్ చేసుకొని మనం తెలిసిందే కదా ఎగ్ రైస్కి క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నాను. డీటెయిల్ అంటూ ఏం చెప్పలేదు, అందరికీ తెలిసిందే కదా. మా అబ్బాయి లంచ్ బాక్స్ కోసం మార్నింగే నేను ఈరోజు మార్నింగే కట్టమన్నాడు వాడు. ఎందుకంటే ఎగ్ రైస్ అయిన తర్వాత అన్నం అందులో వేసేయడం ఇంకేం లేదు, అన్నీ వేస్తాను. అన్నం వేసుకొని లాస్ట్లో ఈ ఎగ్ అనేది కలుపుకుంటే ఎగ్ రైస్ అయిపోతుంది. ఎగ్ రైస్ అయిన తర్వాత కూడా చూపిస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు బాక్స్లో కూడా కడుతున్నాను. ఇంకా బాక్స్కి వేసాక మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయితే అయిపోయింది మా అబ్బాయిది. ఇది బాక్స్ పట్టుకెళ్తాడు. అందులో అన్నంలో పెరుగు వేసుకొని పెరుగన్నం తింటాడు. ఓకేనా? అలాగే మా వారికి పక్కన సూప్ అవుతుంది. ఇది మార్నింగ్ 7 నుంచి 7:30 వరకు ఒక బ్లాగ్ కింద తీసాను ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. Okay, bye.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి లంచ్ బాక్స్ కూడా బ్యాగ్లో పెట్టేశాను. స్పూను, వాటరు, అలాగే మ్యాప్కిన్ కూడా పెట్టుకున్నాను. అవన్నీ పెట్టేసి ఇది వాడు పట్టుకెళ్తాడు. అలాగే ఈరోజు నేను గుడికి వెళ్తాను. గుడికి కావాల్సినవి కూడా పెట్టానో లేదో ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్,
చేస్తున్నావు?
నేను గుడికి వెళ్దామని అన్నీ పెడుతున్నాను. పసుపు కుంకాలు అన్నీ కూడా పట్లాలతో చుట్టించుకున్నాను, అన్నీ కూడా పెట్టుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.